నవరత్నాల ద్వారా ప్రతి ప్రతి రైతు ముఖంలో చిరునవ్వుని ఎలా చూడబోతా ఉన్నాము అని చెప్పి మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్పబోతా ఉన్నా. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. రైతుల బతుకులు, రైతుల పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒక్కసారి గమనించమని అడుగుతా ఉన్నా. ఇవాళ రైతన్నలకు ప్రధానంగా గిట్టుబాటు ధరలు లేవు. రైతన్నలకు ఇవాళ బ్యాంకుల్లో అప్పులు పుట్టడం లేదు. వడ్డీలు చూస్తే విపరీతంగా పెరిగిపోతా ఉన్న పరిస్థితి కనిపిస్తా ఉంది. రైతన్నకు పెట్టుబడి వ్యయం విపరీతంగా పెరిగిపోతా ఉన్న పరిస్థితి, గిట్టుబాటు ధరలు రాక గిట్టుబాటు ధరలు రాక రైతన్న అవస్థలు పడతా ఉన్న పరిస్థితులు, చివరికి పంట చేతికొస్తే కరువులు తుఫాన్లు వచ్చి రైతన్న నష్టపోతా ఉన్న పరిస్థితి, ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకునే నాతులు కూడా ఇవాళ కరువైన పరిస్థితి రాష్ట్రంలో కనిపిస్తుంది. వీటినన్నింటినీ కూడా చరమగీతం పాడబోతా ఉన్నామని మీ అందరికీ చెప్తా ఉన్నా. రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతన్నలు ప్రధానంగా ఐదు రకాల సమస్యలు ఎదుర్కొంటారు. మొట్టమొదటి సమస్య ఆ రైతన్నకు ఎప్పుడు వస్తుందో తెలుసా? మొట్టమొదటి సమస్య ఆ రైతన్నకు తాను పెట్టుబడి కోసం ఎదురు చూస్తా ఉన్నప్పుడు ఆ రైతన్నకు సమస్య వస్తుంది. ఆ రైతన్న పంట వేయడానికి వర్షం కోసం ఎదురు చూస్తా ఉన్నప్పుడు, జూన్ మాసంలో ఆ రైతన్న పంటను వేయడానికి సిద్ధపడినప్పుడు, ఆ పంటను వేసేటప్పుడు ఆ రైతన్న పెట్టుబడి కోసం చూస్తూ ఉన్నప్పుడు మొట్టమొదటి సమస్య వస్తుంది. కూడా పెట్టుబడి అనేది కనుక తగ్గించగలిగితే రైతన్న ఆదాయం పెరిగే పరిస్థితి వస్తుంది. ఈ పెట్టుబడులు తగ్గించే విషయంగా ఎలా రైతన్నకు మేలు చేస్తాము అని చెప్పి విషయాలు నేను ఇవాళ కాసేపటిలో చెబుతా. రైతన్నలకు మొట్టమొదటిగా పెట్టుబడులు తగ్గించడం కోసం మనం చేయబోయే పనులేమిటో తెలుసా? రైతన్నలకు పెట్టుబడి తగ్గించేందుకు మొట్టమొదటిగా మనం చేయబోయే పని ఏమిటి అని అంటే, ఇవాళ రైతన్నలకు కరెంటు ఛార్జీలు, ఇవాళ రైతన్నలకు ఇస్తా ఉన్న కరెంటు పేరుకేమో చంద్రబాబు నాయుడు గారు కరెంట్ అంటాడు, కానీ ఆ కరెంటు ఎప్పుడూ కూడా పగటిపూట ఇవ్వడు. ఎన్ని గంటలు ఇస్తాడో తెలీదు, క్వాలిటీ కరెంట్ అంతకన్నా ఉండదు. ఇదే రైతన్నలకు ఇవాళ నేను చెప్తున్నా, ప్రతి రైతన్నకు నేను ఇవాళ చెప్తా ఉన్నా, రైతన్న పెట్టుబడి ఖర్చు తగ్గించేందుకు ప్రతి రైతన్నకు నేను ఇవాళ చెప్తా ఉన్నాను, పగటి పూటే తొమ్మిది గంటల పాటు ఉచితంగా కరెంటు ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ఇది మొట్టమొదటిగా మనం చేయబోయే పని. దీనివల్ల రైతన్నలకు పెట్టుబడి వ్యయం కాస్త కూస్తో తగ్గే పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత రైతన్నలకు పెట్టుబడి వ్యయం ఇంకా కాస్త కూస్తో తగ్గించేందుకు ఇంకొక అడుగు ముందుకు వేస్తూ మనం చేయబోయే పనేమిటి అని అంటే, ఆ రైతన్న కోసం మనం చేయబోయేది, ఆ రైతన్నలకు ఇవాళ బ్యాంకులకు పోతే రైతన్నలకు ఏ ఒక్కరికి కూడా వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చే రోజులు పోయాయి. ఇవాళ రైతన్నలకు వడ్డీల మీద వడ్డీలు ఎక్కువై తడిసి మోపుడైపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇవాళ ప్రతి రైతన్నకు నేను చెప్తా ఉన్నా, తన ఆదాయం పెంచడం కోసం రైతన్న పెట్టుబడి ఖర్చు తగ్గించేందుకు ఆ ప్రతి రైతన్నకు నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా, ఆ రైతన్న తీసుకునే బ్యాంకు రుణాలపై, ఆ రైతన్న తీసుకునే క్రాప్ రుణాలపై ఆ రైతన్నలకు వడ్డీ లేకుండా సున్నా వడ్డీకే ఇప్పిస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ఆ రైతులకు మనం చేయబోయే రెండవ పని, దీనివల్ల రైతులకు పెట్టుబడి ఖర్చు ఇంకా కాస్తో కూస్తో తగ్గే పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత రైతన్న కోసం మనం చేయబోయే మూడో పని ఏమిటో తెలుసా? పెట్టుబడి ఖర్చు తగ్గించేందుకు. ఆ పెట్టుబడి ఖర్చు తగ్గించేందుకు ఆ రైతన్నల కోసం చేయబోయే మూడో పని ఏమిటి అని అంటే, ఆ రైతన్నలు జూన్ మాసంలో వర్షం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, పంట వేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు మే మాసంలో ఆ రైతన్నలకు పెట్టుబడి ఖర్చు అవసరం. ఆ పెట్టుబడి కోసం రైతన్న అప్పుల కోసం పోతాడు, బ్యాంకుల దగ్గరికి వెళ్తాడు ఆ రైతన్న. లేకపోతే బ్యాంకుల దగ్గర అప్పులు ఆ డబ్బు పుట్టకపోతే ప్రైవేట్ వ్యక్తుల దగ్గరికి పోతాడు. రెండు రూపాయల వడ్డీకి మూడు రూపాయల వడ్డీకి డబ్బులు తీసుకొని వచ్చి వ్యవసాయం చేయడానికి ఆరాట పడతాడు. ఆ ప్రతి రైతన్న జూన్ మాసం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు, పంటలు వేయడం కోసం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆ ప్రతి రైతన్నకు మే మాసంలోనే ఆ ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఆ ప్రతి రైతుకు నేరుగా చేతిలో పెడతామని చెప్తా ఉన్నా. ఎందుకో తెలుసా? ప్రతి రైతు కుటుంబానికి సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు నేరుగా ప్రతి రైతన్నకు చేతిలో ఎందుకు పెడతానని చెప్తున్నారో తెలుసా? కారణం, ఇవాళ రాష్ట్ర పరిస్థితి చూస్తే రాష్ట్రంలో దాదాపుగా ఎనభై ఐదు లక్షల రైతు కుటుంబాలున్నాయి. ఈ ఎనభై ఐదు లక్షల రైతు కుటుంబాల పరిస్థితి ఏమిటి అంటే, ఇందులో సగం మంది అంటే దాదాపుగా నలభై రెండు లక్షల మంది పరిస్థితి ఏమిటి అని అంటే, వాళ్లకు అర హెక్టార్ అంటే ఒకటి పాయింట్ రెండు ఐదు ఎకరాల కన్నా తక్కువ విస్తీర్ణముతో వాళ్లకు భూములున్న పరిస్థితి ఇవాళ చిన్న చిన్నకారు రైతులున్నారు. అదే రైతన్నలు ఒక హెక్టారు అంటే రెండున్నర ఎకరాల దాకా ఎంతమంది ఉన్నారని చూస్తే ఈ నలభై రెండు లక్షలకు మరో పంతొమ్మిది లక్షలు తోడవుతారు. అంటే ఎనభై ఐదు లక్షలకు అరవై లక్షల మంది, అంటే డెబ్బై శాతం మంది రైతులకు ఇవాళ రెండున్నర ఎకరాల లోపు ఉన్న రైతులే ఇవాళ మన రాష్ట్రంలో కనిపిస్తా ఉన్న పరిస్థితి. ఈ రైతులకు అప్పులు పుట్టడం కష్టం, పెట్టుబడులు దొరకడం కష్టం, కాస్త కష్టాల్లో పడతా ఉన్న ఈ రైతన్నలకు తోడుగా ఉండేందుకు ఆ ప్రతి రైతు కుటుంబానికి అక్షరాల సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళ చేతిలోనే పెడతామని చెప్తా ఉన్నా.
ఈ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఆ రైతులు గతంలో వాళ్ళు తీసుకున్న బ్యాంకుల అప్పులతో సంబంధం లేకుండా ఉంటుంది. ఈ డబ్బులు నేరుగా వాళ్ళ చేతిలోనే పెడతాం. ఈ డబ్బులతో వాళ్ళు పంటను ఏ రకంగా వేసుకుంటారు అనేది వాళ్ళ ఇష్టానికే వదిలిపెడతామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఇదే చిన్న రైతులైతే ఒక ఎకరా లోపు ఉన్న రైతులు, ఒక ఎకరా లోపు ఉన్న రైతులకైతే ఈ పన్నెండు వేల ఐదు వందల రూపాయలతో ఆ పెట్టుబడి వ్యయంలో దాదాపుగా చాలా పంటలకు ఎనభై తొంభై శాతం మాత్రం మేరకు పెట్టుబడులు వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఆ రైతులకు పెట్టుబడి ఖర్చు దీనివల్ల బాగా తగ్గే పరిస్థితి వస్తుంది. ఇక పెద్ద రైతులకు ఈ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడో ఒక చోట ఎక్కడో అప్పుడు ఎక్కడో ఒక చోట ఉపయోగపడే పరిస్థితి ఆ రైతన్నలకు ఉంటుంది. పెట్టుబడి తగ్గించే విషయంగా ప్రతి రైతన్న కోసం చేయబోయే చేయబోయే నాలుగో పని ఏమిటి అని అంటే, రైతులకు ఇవాళ పరిస్థితి చూసిన ఆత్మహత్యలు చేసుకుంటున్న ఆ దీనగాథలు విన్నప్పుడు ఆ రైతుల నోట్లో నుంచి వస్తున్న మాట ఏమిటో తెలుసా? అన్న ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్న పరిస్థితి కారణం ఏమిటో తెలుసా? అన్న బోర్లు వేస్తా ఉన్నాం, అన్న బోర్లు వేస్తా ఉన్నాం, బోర్లు వేసి వేసి అప్పుల పాలవుతా ఉన్నాం. బోర్లు వేస్తాం, నీళ్లు కాస్త పడతాయి, సంవత్సరం అయ్యేసరికి నీళ్లు మళ్ళీ ఆవిరైపోతాయి, మా బతుకులు ఇవన్నా అని చెప్పి అంటా ఉన్న పరిస్థితులు. ఆ ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు ఇవాళ నేను చెప్తా ఉన్నా, రైతులందరికీ కూడా బోర్లు ఉచితంగా వేయిస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఇవాళ ఇదే రైతన్నలకు ఇంకా ఒక్కడుగు ముందుకు వేయబోతా ఉన్నా. ఇది ఇంతవరకు నేను ఎప్పుడూ చెప్పలా, ఈరోజు ఈ మీటింగ్లోనే నేను ఇవాళ చెప్పబోతా ఉన్నా. ఇవాళ రైతన్నలకు ఇన్సూరెన్స్ పరిస్థితి ఎంతటి దారుణంగా ఉంటుందో తెలుసా? ఇన్సూరెన్స్ పరిస్థితి ఇవాళ ఇన్సూరెన్స్ వస్తుందో రాదో తెలీదు. తుఫాన్లు వస్తాయి, కరువులు వస్తాయి, కానీ ఇన్సూరెన్స్లు మాత్రం ఎప్పుడు వస్తాయో తెలీదు, ఇస్తారో లేదో తెలీదు, అసలు ఎందుకు తీసుకుంటున్నారో డబ్బులు తెలీదు. ఆ పరిస్థితిలో ఇవాళ రైతన్న ఉన్నాడు. ఆ ప్రతి రైతన్నకు నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నా, ఆ రైతన్న తరపున కట్టవలసిన ఇన్సూరెన్స్ పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందని చెప్పి ప్రతి రైతన్నకు చెప్తా ఉన్నా. రైతన్నలకు ఇక ఇన్సూరెన్స్ గురించి ఆలోచన చేయాల్సిన పనుల, ఇన్సూరెన్స్ గురించి ఏదైనా ఆలోచన చేయాలి అంటే అది రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం రైతన్న తరపున ఇన్సూరెన్స్ కడుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇన్సూరెన్స్ సొమ్మును పేదవాడికి ఇచ్చేందుకు కృషి చేసే కార్యక్రమం కూడా ఏకంగా రాష్ట్ర ప్రభుత్వమే చేస్తుందని చెప్పేది ఇవాళ ఈ రోజు ఈ సభలో కొత్తగా నేను ఇవాళ యాడ్ చేస్తా ఉన్నానని చెప్పి కూడా మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
ఆక్వా రైతుల కోసం ఇదివరకే చెప్పా, కరెంటు రేటు రూపాయి నరకే ఇస్తాము, ఆక్వా రంగానికి అండగా ఉంటాం, తోడుగా ఉంటామని చెప్పి ఇదివరకే కూడా చెప్పడం జరిగింది. వీటి అన్నిటి వల్ల పెట్టుబడి ఖర్చు రైతన్నలకు తగ్గే పరిస్థితి వస్తుంది. పెట్టుబడి ఖర్చు రైతన్నలకు తగ్గిన తర్వాత రైతన్న ఎదుర్కొనే రెండవ చోట రైతన్న ఎదుర్కొనే సమస్య ఏమిటో తెలుసా? పెట్టుబడిని అధిగమించిన తర్వాత రైతన్న ఒక అడుగు ముందుకు వేసి పంట పండించిన తర్వాత, పంట చేతికొచ్చిన తర్వాత ఆ పంట అమ్ముకోలేని పరిస్థితిలో గిట్టుబాటు ధరలు రాక ఆ రైతన్న అవస్థ పడతా ఉన్న పరిస్థితులు ఇవాళ రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. ఇవాళ ప్రతి రైతన్న కోసం నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా, రేపొద్దున దేవుడు ఆశీర్వదించి మీ అందరి చల్లని దీవెనతో రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ఆ మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం రైతన్నల కోసం పోయినా పర్వాలేదని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా. ఆ రైతన్న తాను పండించిన పంటను ఏ రేటుకు అమ్ముకోగలడో, ఏ రేటుకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుందో అన్నది ఆ రైతన్న పంట వేసే ముందే పలాని పంటకు పలాని రేటుకు కొంటామని చెప్పి డిక్లేర్ కూడా చేస్తామని చెప్పి కూడా రైతన్నకు చెప్తా ఉన్నా. దానివల్ల దళారీలు కూడా తప్పనిసరి పరిస్థితిలో గవర్నమెంట్ ఇచ్చిన ఆ రేటుకు పోటీ పడి రైతుల దగ్గర నుంచి అంతకన్నా ఎక్కువ రేటు ఇచ్చి కొనుగోలు చేసే పరిస్థితి వస్తుంది. అప్పుడు రైతన్నకు గిట్టుబాటు ధరలు వచ్చి రైతన్న తన కాళ్ళ మీద తాను నిలబడే పరిస్థితి, బ్రతికే పరిస్థితి వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నా. ఇక ఇక ఆ రైతన్నలకు తోడుగా ఉండేందుకు ప్రతి మండలంలోనూ కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేస్తాం. కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేయడమే కాకుండా అవసరమైన ప్రతి చోట ఒక అడుగు ముందుకు వేసి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేసి రైతన్నకు అన్ని రకాలుగా తోడుగా ఉండే కార్యక్రమం చేస్తామని అంటా ఉన్నా. ఇక రైతన్నలకు రైతన్న ఉట్టి పంటల మీద బతకాలంటే బతికే పరిస్థితి లేదు. ఆ రైతన్నలకు ఒక అడుగు ముందుకు వేయాలి. ఆ రైతన్నలకు తోడుగా ఉండాలి అని అంటే పాడి కూడా రావాలి. ఒక సామెత కూడా ఉంది, పాడి ఉన్న ఇంట సిరులు దొర్లునట అని చెప్పి ఒక సామెత ఉంది. కవ్వమాడు ఇంట కరువే ఉండదట అని చెప్పి సామెత ముందడుగు వేస్తుంది. ఆ ప్రతి రైతన్నకు తోడుగా ఉండాలి అని అంటే ఆ రైతన్నకు పాడి కూడా తోడుగా ఉండాలి. పాడి ప్రోత్సహించాలి. పాడి ప్రోత్సహిస్తేనే రైతన్న బతకగలుగుతాడు. ఇవాళ రైతన్న పరిస్థితి ఎలా ఉంది అని అంటే ఒక లీటర్ పాలు చూపిస్తే ఆ లీటర్ పాలు ఒక బాటిల్లో తీసుకొచ్చి ఒక ఆయన నాకు చూపించాడు. అన్నా, ఇది ఒక లీటర్ పాలన్నా, ఇది అమ్మే రేటు అక్షరాల ఇరవై ఆరు రూపాయలన్నా అన్నాడు. ఇదే లీటరు నీళ్లు, మినరల్ వాటర్ నీళ్లు బజార్లో షాపులోకి వెళ్ళి అడిగితే లీటర్ నీళ్లు ఇరవై మూడు రూపాయలన్నా అని చెప్పి చెప్పుకొచ్చాడు ఆ అన్న.
లీటర్ నీళ్లు ఆ బాటిల్ నీళ్ళు ఆ బాటిల్ని చూపిస్తా ఉన్నా అన్న, ఆ లీటర్ నీళ్లు ఇరవై మూడు రూపాయలు, ఆ లీటర్ పాలు ఇరవై ఆరు రూపాయలు కమ్ముకొని ఆ దుబారమైన పరిస్థితిలో ఇవాళ రైతన్న ఉన్నాడు. ఇవాళ ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు తన సొంత కంపెనీ హెరిటేజ్ కోసం, హెరిటేజ్ పాల కోసం, హెరిటేజ్ లాభాల కోసం రైతన్నను ఇవాళ గాలి కొదిలేసిన పరిస్థితి. తానే దళారీలకు క్యాప్టెన్ అయి తానే పాలు తక్కువ రేటు కొనుగోలు చేసి ఎక్కువ రేటుకు తన హెరిటేజ్ షాపుల్లో అమ్ముకునే పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు గారికే ఉంది. అర లీటర్ పాలు ఇరవై ఆరు రూపాయలకు కొంటారు. హెరిటేజ్ షాపుల్లోకి వచ్చేసరికి అర లీటర్ పాలు, మీగడ తీసేసిన పాలు అర లీటర్ పాలు అక్షరాల నలభై ఐదు రూపాయలకు అమ్ముతారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి షాపుల్లో. ఇంత దారుణంగా ఇవాళ పరిస్థితి ఉంది. అందుకనే సహకార రంగం డైరీలు ఉండాలి. సహకార రంగం డైరీలు ప్రోత్సహిస్తేనే ఇవాళ మన రైతాంగం బాగుపడుతుంది. సహకార రంగం డైరీలను ప్రోత్సహించే దిశగా అడుగులు వేస్తాం. అడుగులు వేయడమే కాదు, సహకార రంగం డైరీలు ఉంటేనే రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చే పరిస్థితి వస్తుంది. సహకార రంగం డైరీలు ఉంటేనే రైతులకు మంచి రేట్లు ఇచ్చే పరిస్థితి వస్తుంది. సహకార రంగం డైరీలు ఎప్పుడైతే రైతులకు మంచి రేట్లు ఇస్తాయో అప్పుడు ప్రైవేట్ డైరీలు కూడా పోటీ పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ సహకార డైరీలకు తోడుగా ఉండేందుకు సహకార డైరీలను ప్రతి జిల్లాను ప్రోత్సహిస్తామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా. అంతేకాదు, సహకార రంగానికి సంబంధించిన డైరీలకు పాలు పోస్తే ఆ పాలు పోసిన ప్రతి రైతన్నకు లీటర్కు నాలుగు రూపాయలు బోనస్ కూడా ఇస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా. ఎప్పుడైతే లీటర్కు నాలుగు రూపాయలు సహకార రంగానికి పోసిన పాలకు బోనస్ ఇస్తామో అప్పుడు ప్రైవేట్ డైరీలు కూడా పోటీ పడక తప్పదు. అప్పుడు రైతన్నకు నాలుగు రూపాయలు రేటు ప్రతి లీటర్ మీద పెరిగే పరిస్థితి వస్తుంది అని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఇక ఈ అంశంలోని చివరిది, ప్రతి రైతన్నలకు కూడా వ్యవసాయ రంగంలోని వాడే ట్రాక్టర్లకు రోడ్డు ట్రాక్స్ను పూర్తిగా రద్దు చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా. ఇక ఆ తర్వాత మూడో అంశం, రైతన్న ఏదైనా సమస్య ఎదుర్కొనే మూడో అంశం ఏదైనా ఉంది అని అంటే ఆ మూడో అంశం ఎక్కడొస్తుంది అని అంటే ఆ రైతన్న కష్టపడి పండించిన తర్వాత ఆ పంట చేతికొచ్చేటప్పుడు, చేతికొచ్చిన తర్వాత అనుకోకుండా ఆ రైతన్నకు కరువు వచ్చినా, తుఫాన్లు వచ్చినా ఆ రైతన్న దిక్కుదోచని పరిస్థితిలోకి పోయే పరిస్థితి వస్తుంది. ఇవాళ మన జిల్లాలోనే చూసాం, తిత్లీ తుఫాన్ వచ్చింది, చెట్లు ఒరిగిపోయాయి, అన్యాయమైన పరిస్థితిలో ఇవాళ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు కట్టింది, అక్షరాల మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది అని చెప్పి చెప్పింది ఈ జిల్లాకు. కానీ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిందంటే తెలుసా?
మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల్లో కేవలం పదహైదు శాతం మాత్రమే ఇచ్చాడు. కేవలం ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని పబ్లిసిటీ మాత్రం ఏ స్థాయిలో చేస్తాడు? ఏ ఆర్టీసీ బస్సు వదిలిపెట్టడు, విజయవాడలో ఫ్లెక్సీలు వదిలిపెట్టడు, విశాఖపట్నంలో ఫ్లెక్సీలు వదిలిపెట్టడు. ఆ స్థాయిలో పబ్లిసిటీ చేసుకుంటాడు. ఈ పరిస్థితిని పూర్తిగా మార్చడం కోసం చెప్తా ఉన్నా, ప్రతి రైతన్నకు తోడుగా ఉండేందుకు చెప్తా ఉన్నా. ప్రతి రైతన్నకు ఈ శ్రీకాకుళం జిల్లా వరకు ఈ తిత్లీ తుఫానుకు సంబంధించినంత వరకు ఇదివరకు మీటింగుల్లోనే నేను చెప్పా, మనం అధికారం నీకు దేవుడు దయ వల్ల వచ్చిన తర్వాత కిడ్నీ బాధితులకు ఏం చేయబోతా ఉన్నాము, తిత్లీ తుఫాన్ బాధితులకు ఏం చేయబోతా ఉన్నాము అని చెప్పి ఇదివరకే సభలో చెప్పా. పలాస మీటింగ్లో చాలా సుదీర్ఘంగా కూడా ఈ అంశాల మీద మాట్లాడా. కాబట్టి ఈరోజు ఈ సభలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరికి ఏ నష్టం వచ్చినా కూడా కరువుల రూపకంగా కానీ, తుఫాన్ల రూపకంగా కానీ, ఏ రూపకంగా కూడా నష్టం వచ్చినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రైతన్నలకు కూడా తోడుగా ఉండేందుకు ప్రకృతి వైపరీత్యాల ఫండు అని చెప్పి అక్షరాల నాలుగు వేల కోట్ల రూపాయలతో ఫండ్ తీసుకు ఫండ్ పెడతామని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నా. రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెడితే మరో రెండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం అందుతుంది. మొత్తంగా నాలుగు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో తోడుగా ఉంటే ఇక రాష్ట్రంలో ఎక్కడ కరువు వచ్చినా ఎక్కడ తుఫాను వచ్చినా కూడా ఈ నాలుగు వేల కోట్ల రూపాయలు వెంటనే పక్కనే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఏ రైతుకు కూడా నష్టం రాకుండా ఉంటుందని, ప్రతి రైతు ముఖంలో చిరునవ్వు ఉంటుందని మాత్రం మీ అందరికీ కూడా గట్టిగా చెప్తా ఉన్నా. ఇవాళ ఇదే తిత్లీ తుఫానుకు సంబంధించి ఒక చిన్న అంశం మాత్రమే చెప్తా. మీరు తిత్లీ తుఫాను వచ్చింది, వచ్చినప్పుడు మొత్తం కొబ్బరి చెట్లన్నీ కూడా పోయాయి. చెట్టుకు పదహైదు వందల రూపాయలు ఇచ్చారు. కుదరదయ్యా, సరిపోదయ్యా, ఎలా బతకగలుగుతామని చెప్పి నెత్తి నోరు కొట్టుకున్నారు. వినేవాడు లేడు. జీడి చెట్లకు సంబంధించి అదే పరిస్థితి. ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇచ్చారు. సరిపోదయ్యా అని చెప్పి నెత్తి నోరు కొట్టుకున్నా పట్టించుకునేవాడు లేడు. ప్రతి ప్రతి రైతన్నకు నేను ఇవాళ చెప్తా ఉన్నా, దేవుడు ఆశీర్వదించి రేపొద్దున మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చెప్తా ఉన్నాను, కొబ్బరి చెట్టుకు పరిహారం మూడు వేలు ఇస్తానని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. జీడి చెట్లకు, జీడి తోటలకు జీడి తోటలకు వీళ్ళు ప్రకటించిన ముప్పై వేలు కాస్త యాభై వేలు చేస్తామని చెప్పి కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఈ రకంగా మంచి చేసే పరిస్థితి, ఈ రకంగా రైతన్నలకు తోడుగా ఉండే పరిస్థితి ఈ కెలామిటీ రిలీఫ్ ఫండ్ ద్వారా వస్తుందని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. ఇక చిట్ట చివరిగా రైతన్న ఎప్పుడైనా నష్టపోయే పరిస్థితి ఎప్పుడు వస్తుంది అని అంటే అది ఎప్పుడు వస్తుందో తెలుసా? ఆ రైతన్నకు అనుకోకుండా ఆ రైతన్నకు ప్రమాదవశాత్తు చని చనిపోతే, లేకపోతే ఆ రైతన్న ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి వస్తే అప్పుడు ఆ రైతన్న కుటుంబానికి నిజంగా దిక్కుతోచని పరిస్థితి వస్తుంది. చనిపోయిన ఆ రైతన్న ఆకాశానికి పోతాడు, ఆకాశానికి పోయి చూస్తాడు, తన కుటుంబం ఎలా బతుకుతా ఉంది అని చెప్పి పైనుంచి చూస్తాడు. కిందికి చూస్తే కిందేం కనిపిస్తుందో తెలుసా? ఆ రైతన్న పోయాడు, కానీ అప్పుల వాళ్ళేమో ఆ కుటుంబాన్ని పీడించుకు తింటా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం చూస్తే పట్టించుకోని పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. ఆ ప్రతి రైతన్నకు నేను ఇవాళ హామీ ఇస్తా ఉన్నా, రేపొద్దున ఆ రైతన్నకు ఏదన్నా అయి ఆ రైతన్నకి ఇది జరగకూడదు అని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. కానీ పొరపాటున ఆ రైతన్నకి ఏదన్నా జరిగితే మాత్రం వైఎస్ఆర్ బీమా కింద ప్రతి రైతన్నకు తోడుగా ఉంటానని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. ఆ ప్రతి రైతన్నకు ఐదు లక్షల రూపాయలు వెంటనే వచ్చేట్టుగా చేస్తారా కుటుంబానికి అని చెప్పి హామీ ఇస్తా ఉన్నా. అంతేకాదు, ఆ ఐదు లక్షల రూపాయలు వెంటనే ఆ కుటుంబానికి ఇవ్వడమే కాదు, ఆ ఐదు లక్షల రూపాయల రైతన్నలకు ఇవ్వడమే కాదు, అసెంబ్లీలో జరగబోయే మొట్టమొదట చట్ట మొట్టమొదట చట్టసభలో తీర్మానం చేస్తాం. మొట్టమొదటి చట్టసభలో యాక్ట్ తీసుకొని వస్తాం, ఒక శాసనం తీసుకొని వస్తాం. ఆ శాసనం రైతన్నలకు ప్రభుత్వం ఇచ్చే ఐదు లక్షల రూపాయల డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం ఆ ఆడపడుచులకు ఇచ్చే సొత్తుగా భావించాలని చెప్పి చట్టసభలో ఒక శాసనం తీసుకొని వస్తాం. ఆ సొత్తు మీద ఏ అప్పుల వాడికి ఎలాంటి అధికారము ఉండకూడదు అని చెప్పి శాసనం తీసుకొస్తాం. ఆ డబ్బు నేరుగా కుటుంబానికే పోలుతుంది. ఆ కుటుంబం ఆ డబ్బుతో కాస్తో కూస్తో నిలబడే పరిస్థితి వస్తుంది. ఆకాశంలో ఉన్న ఆ రైతన్న కుటుంబం, ఆ రైతన్న దీన్ని చూసి తాను పోయిన తర్వాత కూడా తన కుటుంబం కోసం ఎవరైనా పట్టించుకున్నారని చెప్పి కాస్తో కూస్తో సంతోషపడే పరిస్థితి వస్తుంది. ఇక రైతన్నల కోసం చేయబోయే చివరి అంశం జలయజ్ఞం. ఇదే జిల్లాలోనే చూసాం, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, మహేంద్ర తనయ వంశధార ప్రాజెక్టులు. నాలుగున్నర సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారి పాలన చూసాం, నత్త నడకన సాగుతా ఉన్నాయి. ఏ ప్రాజెక్టు ముట్టుకున్నా ఏం కనిపిస్తాయి? ఎస్టిమేట్లు విపరీతంగా పెంచేశారు, కాంట్రాక్టర్ల కింద వాళ్ళ బినామీలు తెచ్చేశారు, ఇష్టం వచ్చిన రేట్లు పెంచి కాంట్రాక్టర్లకు మేలు చేస్తూ డబ్బులు దోచేస్తా ఉన్న పరిస్థితి. కానీ ప్రాజెక్టులు మాత్రం ముందడుగు వేయని పరిస్థితి ఇవాళ కనిపిస్తా ఉన్నాయి.
ఇవన్నీ కూడా పెండింగ్లో ఉన్న ప్రతి ప్రాజెక్టులు పోలవరం మొదలుకొని గాలేరు నగరి, సుజల స్రవంతి దాకా, గాలేరు నగరి, హంద్రి నీవా అన్ని ప్రాజెక్టుల గురించి కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నా. ప్రతి ప్రాజెక్టును కూడా యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేస్తామని చెప్పి ప్రతి రైతన్నకు హామీ ఇస్తా ఉన్నానని చెప్పి మీ అందరికీ చెప్తా ఉన్నా. ఇవాళ మీ అందరికీ ఈ హామీ ఎందుకు తెలుసా గట్టిగా చెప్తా ఉన్నాను? కారణం, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇరిగేషన్ ప్రాజెక్టు కానీ ఏదైనా పని కానీ చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసేది కమిషన్లు ఎంత వస్తాయి, డబ్బులు ఎంత దండుకోవచ్చని ఆలోచన చేస్తాడు. కానీ నేను ఇవాళ మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా, నాకు డబ్బంటే వ్యామోహం లేదు. మీ అందరికీ నేను ఇవాళ ఒకటే హామీ ఇస్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారి మాదిరిన ఆలోచనలు ఉండవు. నా ఆలోచనలు ఒకటే, నాకు ప్రేమ ఉండేది, వ్యామోహం ఉండేది ఏమిటో తెలుసా? ఒక్కసారి అధికారంలోకి వస్తే ముప్పై సంవత్సరాలు ప్రజలకు మంచి చేయాలని, ముప్పై సంవత్సరం పాలించాలని చెప్పి నాకు నాకున్న ఆశ. ఆ మంచిని చూసి నేను చనిపోయిన తర్వాత ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి, నాన్న ఫోటోతో పాటు అన్నదే నాకున్న ఆశ. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తా ఉన్నా, ఆ పాలనలో ప్రాజెక్టులు యుద్ధ ప్రాతిపదికన ముందడుగులు వేస్తాయని, రైతన్నలకు అన్ని రకాలుగా తోడుగా ఉంటానని చెప్పి హామీ ఇస్తా ఉన్నా.